హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. నేనైతే బెండకాయ సాంబార్ చేశాను. ఈ బెండకాయ సాంబార్ నేను ఎలా చేశాను మీకు చూపిస్తాను, చూసేయండి. సూపర్గా ఉంటాయండి. ముందుగా కందిపప్పు నానబెట్టుకొని ఇలా మెత్తగా కుక్కర్లో ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కావాల్సిన ఉల్లిపాయలు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డలు, కరివేపాకు, తాలింపు గింజలు. తర్వాత బెండకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా బెండకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టమాటా కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా నానేసుకోవాలండి. తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకొని తాలింపు వేసేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేయాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసిన తర్వాత ఉప్పు, పసుపు వేసి కలిదిప్పాలండి. బెండకాయ ముక్కలు కొంచెం మగ్గితేనే బాగుంటాయండి. ముందుగా టమాటా వేసేసామంటే టమాటా పులుపు అనేది బెండకాయ ముక్కలు అయితే మగ్గు. చూస్తున్నారు కదా, ఇలా మగ్గించుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ టమాటాలు వేసిన తర్వాత కొంచెం అవి కూడా టమాటాలు అయితే గుజ్జు కావాలండి. సూపర్గా ఉంటాయండి ఈ బెండకాయ సాంబార్ అయితే మాత్రం. నేను ఎప్పుడూ చేయలేదు, మా అమ్మ అయితే చెప్పింది ఇలా చేయమని, అందుకని అప్పటి నుంచి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే మగ్గిపోయి, ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత మనం చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసం పోసేసుకోవాలండి. పోసేసుకున్న తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలండి. అంటే ఎవరు తినే కారం వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. కారం వేసి కలిదిప్పేసిన తర్వాత మనం కందిపప్పు బాగా మెత్తగా ఎనిపి పక్కన పెట్టుకోవాలండి. గంధంలాగా ఎనుపుకోవాలా. తర్వాత ఎసురు తెల్లిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేయాలండి. ఒక స్పూన్ అయితే వేసిన తర్వాత వెంటనే ఆ పప్పు అయితే మనం ఎనిపి పెట్టుకున్న పప్పు అయితే పోసేయాలి. ఇప్పుడు పులుపు కారం అన్నీ సరిపోయిన లేదు చూసుకొని, పులుపు కన్నా కొంచెం ఎక్కువైతే దాని తగ్గ వాటర్ అయితే పోసుకోవాలండి. చూసారు కదా, నేను చేసిన సాంబార్ నచ్చితే కానీ లైక్ చేయండి. నేను చేసిన విధానం ఇలా ఉంటాయండి. బెండకాయ సాంబార్ అయితే తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటాయి. మనం చేసుకునే రీతిలో చేసుకుంటే ఏ కూరలైనా బాగుంటాయండి. అలాగే నేను పెట్టిన వీడియోలు కన్నా నేను చేసిన సాంబార్ నచ్చితే కన్నా లైక్ చేయండి, మంచిగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్న ఆపేసేటప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలా. ఇదండి నేను చేసిన సాంబారు. నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.